భారతదేశంలో విరివిగా ఉపయోగించే తాంబూలంలో ముఖ్యమైన భాగం తమలపాకులు పోషిస్తాయి. ఆ తమలపాకులనే తమ జీవనోపాధిగా మలుచుకున్నారు విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం కొత్తపేటకు చెందిన 30 మంది రైతులు. ఏళ్లుగా తమలపాకులను సాగు చేస్తూ మంచి ఫలితాలను పొందుతున్నారు. డిమాండ్కు అనుగుణంగా తమలపాకుల దిగుబడిని పొందుతూ మంచి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఈ క్రమంలో తమలపాకుల సాగు పద్ధతులు, పెంపకంలో పాటించాల్సిన మెలకువలు, మార్కెటింగ్ చేసుకునే విధానాలు, పంట అమ్మకం ద్వారా రైతుకు వచ్చే ఆదాయంపై స్వానుభవం ద్వారా రైతులు సలహాలు, సూచనలను అందిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
నమస్తే సార్, నా పేరు శ్రావణి, కొత్తపేట గ్రామం. మేము తమలపాకు పంటని సాగిస్తున్నామండి. ఈ తమలపాకు పంట అనేది బోరీలుగా తవ్వుకొని అందులో ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత ఈ తమలపాకు కొమ్మ ఉంటుంది కదండి, ఈ కొమ్మని మనం అందులో పాతుకోవాలి. పాతుకున్నాక అది వాటరు తడుపుతూ ఉండాలి. వీటికి ఉదయం మధ్యాహ్నం, సాయంత్రం తడుపుతూ ఉంటే ఇది అనేది కొమ్మ పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఈ కొమ్మ మధ్యలో ఒక కర్రలాగా పెట్టి పందిరిలాగా వేసుకోవాలండి. ఈ తీగ అనేది ఆ కర్ర పైన అల్లుతూ పాకుతూ ఉంటుందండి. ఆ తర్వాత దీన్ని పైకి మరీ పోనీకుండా కిందికి దింపుకొని మళ్ళీ కట్టుకోవాలండి. మొక్క ఉడిచినాక అవి వారానికి వచ్చేసరికి ఫ్రెష్గా తయారవుతాయండి. అంటే మొక్క మనకి నిలబడిందా లేదా అనేసి మనకి తెలిసిపోతుంది అప్పుడు వారం రోజుల్లోన. మొక్క అది పెరుగుతున్న కొద్దీ మనం వాటర్ వేస్తూ ఉండాలండి. తర్వాత దానికి గొప్పు తవ్వేసి ఎరువులు వేసుకొని యూరియా, పాస్పేటు అట్లాంటివి వేసుకున్నాక పైకి పాకుతున్న కొద్దీ ఒక నెల రోజుల తర్వాత గొప్పు తవ్వేసి అప్పుడు మనం పాస్పేట్ వేయాలండి. పాస్పేట్ వేసిన తర్వాత దానికి తర్వాత మరుసటి రోజు వాటరు వేయాలండి. వాటర్ వేసినాక తర్వాత ఒక నెల రోజుల కొద్దీ 3 నెలలకు ఒకసారి ఎరువులు వేస్తే సరిపోతుందండి. ఎరువులు వేసినాక తర్వాత అవి సంవత్సరం తర్వాత అవి పైకి వెళ్తున్న కొద్దీ తర్వాత సంవత్సరం అయిన తర్వాత ఆకులు కొయ్యాలండి. గొప్పు మనం తవ్వుకోవాలండి. తవ్వుకుంటే ఆ కాండం అనేది బలంగా తయారవుతుంది. కాండం బలంగా ఉంటే ఆకులు కూడా చాలా మృదువుగా, బలంగా, పెద్దవిగా వీచేటట్టుగా ఉంటాయండి. తర్వాత వాటర్ కూడా నిలుస్తుందండి. గొప్పు తవ్వితే వాటరు నిలవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మనకి. వాటర్ నిలిస్తే ఆకులు కూడా చాలా ఫ్రెష్గా పైన చిగురు అనేది ఇంకా పెరగడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. ఆ సంవత్సరం పాటు అలానే సాగుబాటు చేయాలి. సంవత్సరం అయిపోయిన తర్వాత అవి కొమ్మ ముదురుతుంది అనే టైంలో ఆకు ముదురుతుంది. ఆ టైంలో మనం ఆకులు కట్ చేసి చేతికి మనకి 50 ఆకులు వస్తున్నట్టుగా మనకి చేతికి పట్టుకొని అవి వాటర్లో చెత్త చెదారం ఇసుక మట్టి ఏమీ లేకుండా మార్కెట్కి తరలించాలండి. మనం అలాగా 1000 ఆకులు అంటే 1000 ఆకులు, అలాగా 500 ఆకులు అంటే 500 ఆకులు, 5000 ఆకులు కట్ చేసి మనం మార్కెట్లకి తరలించాలి. వెంటనే తరలిస్తే మనకి రాబడి అనేది మనకి అంతే వస్తుంది. మళ్ళీ అది తప్పిపోయింది అనుకో, తప్పిపోతే అది మనకి ఫ్రెష్గా ఉండవు ఆకులు. మార్కెట్లో కూడా మనకి తీసుకోరు, అవి ఆకులు అనేవి వాడిపోయినట్టుగా ఉంటాయి. అందుకోసమని మనకి ఆదాయం కూడా తక్కువే ఇస్తారు. 100 ఆకులు 20 రూపాయలు చొప్పున అలాగా అమ్ముతున్నామండి మనం మార్కెట్లో. గాలి వీచాయంటే మొత్తం కొమ్మలన్నీ విరిగిపోయి, కర్రలన్నీ విరిగిపోయి, మొత్తం ఖరాబ్ అయిపోయి అలా ఉంటుంది. అలా కాకుండా మొత్తం చుట్టూ మనం ఇల్లు అనేది ఎలా నిర్మిస్తామో అలానే తమలపాకు చుట్టూ అలానే ఒక దడిలాగా ఏర్పరచుకుంటే అవి చాలా ఎక్కువ కాలం నిలబడేటట్టుగా ఉంటాయి సార్. తమలపాకు తీగ అనేది కర్రకి పాకుతున్న వెళ్ళేటట్టుగా మనం పెట్టుకోవాలి. ఒక కొమ్మ అనేది ఒక కొమ్మకి ఒక కొమ్మకి అడుగు దూరంలో వేసుకుంటూ పోతూ అది తీగ అల్లుతున్న కొద్దీ మనం కర్ర పాతుకుంటూ ఒక పందిరిలాగా వేస్తాము. తర్వాత అవి కాండాలు ఉంటాయి కదండి, ఆ కాండాలు అనేవి మనం తాళ్ళతో ముడేసుకుంటూ అవి పోయిన కాండాలని శుభ్రం చేస్తూ ఉండాలండి. పోయిన కాండాలని తీసివేస్తూ ఉండాలి. ఆకులు కూడా అట్లనే ఆకులు కత్తిరలు అయినవి, పురుగు వచ్చినవి, కన్నాలు అయినవి, అలాంటి ఆకులు మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో అందులో ఉంచకూడదు, తీసేయాలి. మనం పెట్టుబడి విషయానికి వచ్చేసరికి ఎకరానికి 1,50,000 అలాగా అవుతుందండి తమలపాకు పంట సాగు. మనం ఆ ఎకరం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది పెరిగిన తర్వాత ఇంకో ఎకరాన్ని సాగు చేసుకోవాలండి. అలాగే సంవత్సరానికి 1,50,000 అలాగా అవుతాయండి. మళ్ళీ అలా సంవత్సరం వరకు మేము ఎలాంటి ఆదాయము ఆశించమండి. ఆ తర్వాత రెండో సంవత్సరం నుంచి అవి ఆకులు ముదిరినాక అవి కట్ చేసి మార్కెట్కి తరలిస్తామండి తమలపాకుల్ని. తమలపాకు పంటలో మందుల విషయానికి వచ్చేసరికి పురుగు చాలా పట్టే అవకాశాలు ఉన్నాయి. పురుగు చేరకుండా ఉండాలంటే మనం పురుగుల మందు కంపల్సరీగా కొట్టాలి సార్. అది పురుగు రాకుండా ఉండాలంటే పురుగు మందులు మనకి నెలకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి పురుగు మందు కొడితే పురుగులు రావండి. పురుగులు వచ్చాయంటే ఆకులు తినేసి ఆ మొత్తం ఆకులు తినేస్తే మనకి దిగుబడి రాదు. కన్నాలు అయిపోయి మళ్ళీ మార్కెట్ వాళ్ళు మళ్ళీ ఇంటికే పంపించేస్తారు. మనం ఎరువులు అనేవి ప్రధానంగా వచ్చేసరికి ఆవు పేడ, గొర్రెలది, ఇంకా నెక్స్ట్ యూరియా, పాస్పేటు అలాంటివి కాండల దగ్గర ఫస్ట్ గొప్పు తవ్వి అవి ఎరువులు అనేవి వేసుకుంటే చాలా బాగా ఆకులు వస్తాయి. మొత్తం అంత పంటని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పంటని సాగు చేస్తూ ఉండాలండి. ఇంకా భూమి విషయానికి వచ్చేసరికి ఇసుక పొలం కాకుండా ఇసుక మట్టి కాకుండా భూమి అనేది చాలా తేమగా ఉండాలి.